KTR పై మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు. తనను రాజకీయాల్లోకి లాగొద్దన్న సమంత. మహిళలను కించపరచడం కేటీఆర్ కు అలవాటైంది. కేటీఆర్ నోటికి యాసిడ్తో కడగాలన్న మంత్రి సీతక్క. దుండిగల్లో దత్త మండపం ప్రారంభోత్సవం. దత్తపీఠం ప్రపంచ పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందాలన్న రేవంత్. మూసీ పరివాహక బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. వనస్థలిపురంలో టూ బీహెచ్కే ఇళ్లు కేటాయింపు. మహదేవ్పూర్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం. మహిళా శక్తి గ్రూప్ నకు ఇరవై లక్షల చెక్ అందజేసిన శ్రీధర్ బాబు. కేటీఆర్ ని కలిసిన మూసీ ప్రాంత ప్రజలు పార్టీ పరంగా అండగా ఉంటామని హామీ. మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం కుట్ర, పేదల ఇల్లు కూలగొట్టాలని చూస్తున్నారన్న కిషన్ రెడ్డి. తెలంగాణను కేసీఆర్ అప్పులపాలు చేశారు. రైతుల గురించి మాట్లాడే అర్హత బీజేపీకి లేదన్న జగ్గారెడ్డి. తెలంగాణ వ్యాప్తంగా ఎంగిలి పూల బతుకమ్మ, ఆటపాటలతో మహిళల జోష్. తెలంగాణలో మరో రెండు రోజులు వానలు. ఇరవై నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు, నేటి నుంచి చెత్త పన్ను రద్దు. ఈ నెల పదవ తేదీన ఏపీ కేబినెట్ భేటీ, చెత్త పన్ను రద్దుకు ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్న జగన్. అధికార దాహంతో దేశ భద్రతతో చెలగాటం, జేఎంఎం ప్రభుత్వం చొరబాట్లను ప్రోత్సహిస్తుందన్న మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నివాళులు. ఢిల్లీలో రాజ్ఘాట్లో నివాళులర్పించిన రాష్ట్రపతి, ప్రధాని. మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు. ఢిల్లీలోని సెంట్రల్ హాల్లో పలువురు ప్రముఖుల నివాళులు. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవు, రైతుల సమస్యలు తెలియవన్న ఖర్గే. జన్సురాజ్ పార్టీని గుర్తించిన కేంద్ర ఎన్నికల సంఘం, తన పార్టీని ఈసీ గుర్తించినట్లు వెల్లడించిన ప్రశాంత్ కిషోర్. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధంపై భారత్ కీలక ప్రకటన. భారత పౌరులు ఇరాన్ ప్రయాణాలకు దూరంగా ఉండాలని సూచన. కాంబోడియాలో చిక్కుకున్న భారతీయులు అరవై ఏడు మంది ఇండియన్లను రక్షించిన భారత ఎంబసీ.
బీహార్లో అదుపు తప్పిన ఐఏఎఫ్ హెలికాప్టర్, వరద నీటిలో ఎమర్జెన్సీ ల్యాండింగ్. ఢిల్లీలో రెండు వేల కోట్ల విలువైన ఐదు వందల కేజీల కొకేన్ సీజ్, పోలీసుల అదుపులో నలుగురు స్మగ్లర్లు. జపాన్ విమానాశ్రయంలో పేలిన బాంబు, రెండో ప్రపంచ యుద్ధం నాటి అమెరికన్ బాంబుగా గుర్తింపు. ఐసీసీ ర్యాంకింగ్స్లో భారత్ హవా, మొదటి స్థానానికి దూసుకువెళ్లిన జస్ప్రీత్ బుమ్రా.